Hello my dear friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరూ బాగుండాలి, అందరూ నేను కూడా ఉండాలి. Welcome to NavyaChinnu Vlogs. నా గిన్నెను మాత్రం అలా చూడొద్దండి మీరు. నా గిన్నె కనుక అలిగి మూలన కూర్చున్నాకో తర్వాత నేను చేయడానికి నా దగ్గర ఏముండు, అందుకే నా మూకుడిని మాత్రం మీరు బాధ పెట్టద్దు. నేనైతే ఈరోజు క్యారెట్ హల్వా చేద్దామని బాగా ఫిక్స్ అయిపోయి వచ్చేసాను. ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి మరి. ఫస్ట్గా గిన్నె పెట్టుకుని తర్వాత నేను 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. వేసుకుని జీడిపప్పులు వేసుకున్నాను అనమాట. డ్రై ఫ్రూట్స్ మీరు ఏమైనా వేసుకోవచ్చు, నా దగ్గర అవైలబుల్ జీడిపప్పు ఒకటే ఉంది, అందుకే అదొకటే వేసాను. అది బాగా దోరగా వేపుకున్న తర్వాత ప్లేట్లో పక్క తీసి పెట్టేసుకుంటాను. ప్లేట్లో పక్క తీసుకుని పెట్టేసుకున్న తర్వాత క్యారెట్ తురుము కూడా దాంట్లో వేసి నేను వేపుతాను అనమాట. బాగా మగ్గిపోవాలి క్యారెట్ తురుము కూడా అందులోనే. బాగా నెయ్యిలో డ్రై అయిపోవాలన్నమాట. డ్రై అయిపోయిన తర్వాత పాలు వేసుకోవాలన్నమాట. పాలైతే నేను ఒక కప్పు నేను తీసుకున్నాను కాబట్టి క్యారెట్ తురుముని అలాగే కప్పున్నర పాలు వేసుకుంటున్నాను. మా దగ్గర అయితే ఫ్రెష్ పాలు ఉండవు, ఇక్కడ గల్ఫ్ కంట్రీలో డబ్బా పాలే ఉంటాయి. నేను డబ్బా పాలే వేస్తున్నాను, మీరు ఫ్రెష్ పాలు వేసుకోండి. చూపిస్తున్నాను చూడండి, ఆ డబ్బా పాలే. ఎక్కడైతే ఆ డబ్బాలే దొరికితే మేము టీ కూడా వాటితోనే పెట్టుకోవాలి. నేనైతే అవి డబ్బాన్నర పాలు నేను వేసాను, మీరైతే కప్పున్నర పాలు వేసుకోండి. ఆ పాలు వేసుకున్న తర్వాత కూడా బాగా డ్రై అయిపోయేలాగా మనం కలుపుకోవాలి. కలుపుకుంటూ ఉంటే అడిగంటద్ది, మీరు కలుపుకుంటూనే ఉండాలి. కోవా లేకపోయినా కానీ టేస్ట్ అయితే సూపర్ వస్తుంది. తర్వాత డ్రై అయిపోయిన తర్వాత నేను కప్పు తీసుకున్నాను కాబట్టి క్యారెట్ తురుము, అలాగే నేను కప్పు షుగర్ వేసుకుంటున్నాను. మీరు టేస్ట్ తగ్గట్టు ఎక్కువ వేసుకోవచ్చు, మేమైతే ఎక్కువ వేసాను నేనైతే. మీరు కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదా తక్కువ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం, మీ అభిప్రాయం బట్టి ఉంటుంది. బాగా దాన్ని కూడా వేసి బాగా కలుపుకుంటూ ఉండాలి. బాగా డ్రై అయ్యేలా కలుపుకోవాలన్నమాట, అడుగు పట్టకుండా అలా కలుపుకుంటూనే ఉండాలి. బాగా పాకం బాగా లూజ్ అయిపోయిన తర్వాత, బాగా అది డ్రై అయిన తర్వాత కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, ఆప్షనల్ అది. నేనైతే ఫుడ్ కలర్ వేస్తున్నాను, కలర్ఫుల్గా ఉండడానికి ఫుడ్ కలర్ వేస్తాను. అది కూడా ఫుడ్ కలర్ వేసిన ఒక 2 మినిట్స్ తర్వాత కూడా నేను డ్రై ఫ్రూట్స్ ముందుగా పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా అందులో వేసి కలిపేసుకుంటున్నాను. దాంట్లో బాదం పప్పు, పిస్తా అలాంటివి కూడా వేసి గార్నిష్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత నేను నెయ్యి వేసుకున్నాను, ఒక 2 టేబుల్ స్పూన్ లాస్ట్లో కూడా నెయ్యి వేసుకున్నాను. మళ్ళీ జీడిపప్పు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం క్యారెట్ లాస్ట్ స్టేజ్కి వచ్చేసరికి ప్యాన్ నుంచి అది వేరైపోయే వరకు కూడా మనం కలుపుతూనే ఉండాలి. ఒక ప్యాన్ నుంచి అది సపరేట్ అయిపోయిన తర్వాత మనం బౌల్లోకి తీసేసుకోవచ్చు అనమాట. నేనైతే చూపిస్తున్నాను కదా, ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయినట్టే అది. అలా వస్తే మీకు రెడీ అయిపోయినట్టే. Thanks for watching. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని నమ్ముచున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రయిబ్ చేయండి. అంతే, పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తినే carrot halwa ready. Thanks for watching. Bye bye.